Current పాలిటీలో భాగంగా నూతన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు మే 14 నుండి బాధ్యతలు చేపట్టనున్నట్టు వార్తల్లో నిలవడం జరిగింది. దీనికి సంబంధించి సమాచారం గురించి చూద్దాము. భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టుకు నూతన ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారిని నియమించనున్నారు. మే 14న బాధ్యతలు చేపట్టనున్నారు 52వ ప్రధాన న్యాయమూర్తిగా. అలాగే ప్రస్తుతం ఉన్న 51వ ప్రధాన న్యాయమూర్తిగా సంజీవ్ ఖన్నా గారు ఉండడం జరిగింది. ఈ సంజీవ్ ఖన్నా గారి పదవీ కాలం మే 13న ముగియనుంది. దానితో మే 14 నుండి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు 52వ ప్రధాన న్యాయమూర్తిగా, 52వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా మే 14 నుండి బాధ్యతలు చేపట్టనున్నారు. అలాగే ఈ 51వ సిజేఐ ప్రస్తుతం సంజీవ్ ఖన్నా గారు ఉన్నారు కదా. అలాగే ప్రస్తుతం ఈ 52వ నూతన సిజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారు 6 నెలల పాటు, అప్రాక్సిమేట్గా 6 నెలల పాటు 184 రోజుల వరకు సేవలు అందించనున్నారు. అలాగే జస్టిస్ బిఆర్ గవాయ్ గారి గురించి చూద్దాము. ఇతను మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించడం జరిగింది. 2019న సుప్రీంకోర్టు జడ్జిగా నియామకం జరగడం జరిగింది. అలాగే జస్టిస్ బిఆర్ గవాయ్ గారికి సంబంధించిన కొన్ని కీలక తీర్పులు చూస్తే ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించి, అలాగే ఎలక్టోరల్ బాండ్స్ నిషేధానికి సంబంధించి, నోట్ల రద్దు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి భాగస్వామ్యం కావడం జరిగింది. ఈ తీర్పుల్లో కీలక తీర్పులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈయన, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఈయన రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియామకం చేపట్టనున్నారు. రెండవ దళిత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఎవరు నియామకం చేపట్టనున్నారు అంటే జస్టిస్ బిఆర్ గవాయ్ గారు అని గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ రెండవ దళిత సిజేఐ అన్నప్పుడు మొదటి దళిత సిజేఐ కూడా తెలుసుకోవాలి కాబట్టి మొదటి దళిత సిజేఐ వచ్చేసి కేజీ బాలకృష్ణన్ అని గుర్తుంచుకోండి. మొదటి దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కేజీ బాలకృష్ణన్ అయితే రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రస్తుతం మే 14వ తేదీ నుంచి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు బాధ్యతలు చేపట్టనున్నారు. అలాగే ఇక్కడ మనం కరెంటు పాలిటీలో భాగంగా అన్ని అంటే గత సంవత్సరంలో 51వ, 52వ, 53వ ప్రధాన న్యాయమూర్తుల గురించి చూస్తే 50వ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, అలాగే 51వ సిజేఐ సంజీవ్ ఖన్నా, 52వ సిజేఐ బిఆర్ గవాయ్ గారు. అలాగే ఈ బిఆర్ గవాయ్ గారి తర్వాత ఇతని కాలపరిమితి 6 నెలలు కదా, 6 నెలల తర్వాత 53వ సిజేఐగా సూర్యకాంత్ గారిని చేపట్టడం జరుగుతుంది. సూర్యకాంత్ గారిని నియమించడం జరుగుతుంది అని గుర్తుంచుకోండి. అలాగే కరెంటు పాలిటీ గురించి చూస్తే ఈ సుప్రీంకోర్టుకు సంబంధించి కొంత స్టాటిక్ డాటా చూద్దాము. ఈ స్టాటిక్ డాటా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కరెంటు అఫైర్స్లో నిలిచిన ఏ పార్ట్ అయినా దానికి సంబంధించి స్టాటిక్ డాటా కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి ఈ సుప్రీంకోర్టుకు సంబంధించి స్టాటిక్ డాటా గురించి తెలుసుకుందాము. భారత రాజ్యాంగంలోని 5వ భాగంలో ఆర్టికల్ 124 నుంచి 147 వరకు సుప్రీంకోర్టు గురించి తెలుపుతుంది. ఏ ఆర్టికల్ అంటే ఆర్టికల్ 124 నుంచి 147 వరకు భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు గురించి తెలపడం జరుగుతుంది. ఆర్టికల్ 124(1) గురించి చూస్తే ఇందులో ముఖ్యమైన కొన్ని ఆర్టికల్స్ గురించి చూస్తే ఆర్టికల్ 124 క్లాజ్ 1 ప్రకారం సుప్రీంకోర్టుకు ఒక ప్రధాన న్యాయమూర్తి ఉంటారు.
అలాగే ఆర్టికల్ 124 క్లాస్ 2 ప్రకారం అపాయింట్మెంట్ ఆఫ్ సిజేఐ, అంటే ఈ సిజేఐ యొక్క నియామకం గురించి ఆర్టికల్ 124 క్లాస్ 2 తెలుపుతుంది. అలాగే సిజేఐతో పాటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో పాటు ఇతర న్యాయమూర్తులను, ఇతర సుప్రీంకోర్టు యొక్క ఇతర న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తారని ఆర్టికల్ 124 క్లాస్ 2 ప్రకారం తెలపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు మరియు ఇతర న్యాయమూర్తులను రాష్ట్రపతి నియమిస్తారు. అలాగే ఆర్టికల్ 124 క్లాస్ 2 ప్రకారం నియామకం అనేది రాష్ట్రపతి చేస్తారు. అలాగే 124 క్లాస్ 6 ప్రకారం ప్రమాణ స్వీకారం కూడా రాష్ట్రపతి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే ఆర్టికల్ 124 క్లాస్ 4 ప్రకారం తొలగింపు, అభిశంసన తీర్మానం కూడా రాష్ట్రపతి ద్వారానే జరుగుతుందని గుర్తుంచుకోండి. నియామకం, ప్రమాణ స్వీకారం, తొలగింపు మూడు రాష్ట్రపతి అధ్యక్షతన జరుగుతాయని గుర్తుంచుకోండి. నియామకానికి సంబంధించి చూస్తే రాష్ట్రపతి ఆధ్వర్యంలో నియామకం జరుగుతుంది. కానీ కొలీజియం వ్యవస్థ, సెలక్షన్ ప్రాసెస్ అనేది కొలీజియం వ్యవస్థ ద్వారా జరుగుతుంది. దాని గురించి ఇప్పుడు జడ్జెస్ అపాయింట్మెంట్, ఈ జడ్జెస్ యొక్క అపాయింట్మెంట్, నియామకం అనేది, సెలక్షన్ ప్రాసెస్ అనేది సుప్రీంకోర్టు యొక్క కొలీజియం వ్యవస్థ ద్వారా జరుగుతుంది. సుప్రీంకోర్టు జడ్జిల యొక్క నియామక విషయంలో రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించే విషయంపై సుప్రీంకోర్టు కొన్ని విభిన్న అభిప్రాయాలను వ్యక్తీకరించింది. అవేంటో చూద్దాం. ఇప్పుడు కొలీజియం వ్యవస్థ అంటే, కొలీజియం అనే వ్యవస్థలో ఐదుగురు సభ్యులతో ఒక కమిటీ లేదా దాన్ని కొలీజియం అంటారు. కొలీజియంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొలీజియంకి యొక్క అధ్యక్షుడిగా అంటే ప్రస్తుత సిజేఐగా ఉంటారు. అంటే ప్రస్తుత భారత సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో వారే కొలీజియం వ్యవస్థకు అధ్యక్షుడిగా ఉంటారు. ఆ అధ్యక్షునితో పాటు నలుగురు సభ్యులు కూడా ఉంటారు, మిగతా జడ్జిలు ఉంటారు. అంటే ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క ఎంపిక, నియామకం అనేది ఈ సీనియారిటీ ద్వారా జరుగుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని రాష్ట్రపతి నియమిస్తారు, కానీ అది ఇండైరెక్ట్గా నియమిస్తారు. ఆ ప్రాసెస్ ఏంటో చూస్తే ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తిని senior most judge of Supreme Court, అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో ఎవరైతే సీనియర్గా ఉంటారో, సీనియర్ అంటే ఇక్కడ ఏజ్తో సంబంధం లేదు, ఏజ్తో కాకుండా సుప్రీంకోర్టులో ఎన్ని సంవత్సరాలు జడ్జిగా పనిచేశారో అనే దాన్ని ఆధారంగా చేసుకొని సుప్రీంకోర్టు యొక్క సీనియర్ జడ్జిను నియమిస్తారు. ఒకవేళ సుప్రీంకోర్టులో ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు సమాన సమాన సంవత్సరాలతో పనిచేశారు అనేది ఆధారంగా చేసుకుంటే తర్వాత ప్రమాణ స్వీకారంకి సంబంధించి చూస్తారు. అంటే ప్రమాణ స్వీకారం ఎవరైతే మొదటిగా చేస్తారో వారిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమిస్తారు అని తెలుస్తుంది. ఇక్కడ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమించాలంటే senior most of judges of Supreme Court, సుప్రీంకోర్టులో ఉన్న సీనియర్ జడ్జిను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమిస్తారు. ఆ నియామకాన్ని యూనియన్ లా మినిస్టర్కు పంపడం జరుగుతుంది. అలాగే యూనియన్ లా మినిస్టర్కు పంపిన తర్వాత ఆ యూనియన్ లా మినిస్టర్ అంటే ఈ న్యాయ వ్యవస్థకు సంబంధించిన మినిస్ట్రీ అనేది ప్రధానమంత్రికి అధికారాన్ని అందజేస్తుంది. ప్రధానమంత్రికి అందజేసిన తర్వాత ప్రధానమంత్రి అనే అతను రాష్ట్రపతికి అందజేస్తారు. రాష్ట్రపతికి అందజేయడంతో రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నియమించడం జరుగుతుంది. ఈ విధంగా ఇండైరెక్ట్గా రాష్ట్రపతిచే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క నియామకం జరుగుతుందని గుర్తుంచుకోండి. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి యొక్క నియామకం రాష్ట్రపతిచే జరుగుతుంది. అది ఎలా అంటే, సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టులో ప్రస్తుతం ఉన్న ప్రధాన న్యాయమూర్తి సీనియర్ జడ్జిను ఎవరినైతే నియమిస్తారో అతని అపాయింట్మెంట్కి సంబంధించి యూనియన్ లా మినిస్టర్కి తెలపడం జరుగుతుంది. తర్వాత యూనియన్ లా మినిస్టర్ అనే అతను, యూనియన్ లా మినిస్టర్ ప్రధాన మంత్రికి తెలియజేయడంతో ప్రధానమంత్రి అనే అతను రాష్ట్రపతికి ఈ అపాయింట్మెంట్కి సంబంధించి సమాచారం తెలియజేయడంతో రాష్ట్రపతి అనే అతను ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని నియమించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి యొక్క, అలాగే ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తుల యొక్క నియామకం ప్రాసెస్ ఇదన్నీ. దీనినే కొలీజియం వ్యవస్థ అని అంటారు. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. నూతన సిజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారిని నియమించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much. Thank you for watching. Do subscribe my channel.